దానికి రెండు వీధులు ఇవతల మా ఇల్లు.
ఓహోహో ఓ ఓ కోట.
మెయిన్ రోడ్డుకి అటువైపు ఏమో కోట ఉంటుంది, మా ఇల్లు ఏమో రెండు వీధులు ఇవతల మా ఇల్లు ఉంటుంది.
ఆ. ఉమ్, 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 ఉమ్.
అక్కడికి అంటే నేను టీచర్గా వర్క్ చేస్తున్నా కానీ ఎప్పుడన్నా అక్కడ జూనియర్ ఆర్టిస్టులు ఏజెంట్లు ఉంటారండి.
అవును తెలుసు, కొండగారు.
కొండ,
ఆ, లే లే- లేడీ ఒక ఆవిడ ఒక లావు ఉంటుంది ఆవిడ.
ఎస్ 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 కొండ, వీళ్ళందరూ మాస్టర్ గారు మీకు మంచి క్యారెక్టర్ ఒకటి ఉందండి, డైరెక్టర్ గారు కొంచెం డైలాగ్ చెప్పగలరు పిలుచురమ్మంటున్నారు అంటే నాకు వచ్చి చెప్పేవాడండి.
ఆ, ఆ, ఉమ్.
వెళ్ళేవాడిని. అలాగే నాలుగు నాలుగు సినిమాల్లో చేశాను కూడా నేను.
ఆ, ఓకే అండి, చెయ్యాలిగా మరి. ఆ, ఆ.
ఏ, ఆ, అలాగా ఆ కోటతో మనకు మంచి అనుబంధం ఉంది.
ఉమ్,
ఆ కోటను ఒక వారం రోజులు మనం తీసుకోగలగాలి.
ఉమ్,
తీసుకుంటే సినిమా ఎక్కడికి వెళ్ళిపోతుంది సార్. అసలు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే అది సెంటిమెంట్ అండి.
ఉమ్, ఉమ్,
కోడి రామకృష్ణ గారికి చాలా పెద్ద సెంటిమెంట్ అండి.
ఉమ్.
సినిమా అంతా విదేశాల్లో తీసినా కానీ అక్కడ కనీసం వారం రోజులన్నా కోటలో తీస్తాడండి.
ఆ కోటలో చేయాలి, రామచంద్రపురం కోటలో చేయాలి. Very good, very good, very good.
అమ్మోరు సినిమా సినిమా అంతా అక్కడే.
అవునండి, అక్కడ.
అమ్మోరు సినిమా బాలకృష్ణ గారి ఆ- ఆ అన్నయ్యో అలాంటి సంథింగ్ సంక్రాంతి అని చాలా చాలా సినిమాలు ఉన్నాయండి.
అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్. అవును
అలాంటి ఊరు మనగాడు కృష్ణ గారి సినిమా మొత్తం అంత కోటలోనే.
అవును అవును.
తర్వాత మురారి సినిమా ఎవరు మన మ-
ఈయనది మహేష్ బాబు
మహేష్ బాబు.
మహేష్ బాబు సినిమా అంతా అక్కడే, అదే కోటలో.
గారు. ఉమ్, ఉమ్,
అది చాలా సెంటిమెంట్ ఉన్నటువంటి లొకేషన్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా బాగుంటుంది.
Very good.
ఆ లొకేషన్ బేస్ చేసుకుని తయారు చేశానండి ఆ సబ్జెక్ట్.
ఓకే అండి, Okay sir.
విందాం, మీరు విందురు కానీ ఇది బాగుందని అనుకుంటే అది చేద్దాం, అది కాదు అని అంటే కనుక హారర్ సబ్జెక్ట్స్ కూడా నా దగ్గర రెడీమేడ్గా నేను తయారు చేసుకున్నవే ఒక మూడు సబ్జెక్టులు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మరి మీరు ఆల్రెడీ మీకు మేడం గారు చెప్తున్నట్టుగా ఒక ట్యాగ్ లైన్ మీకు ఇచ్చేశారు కనుక, విలేజ్ బ్యాక్డ్రాప్ అని అన్నారు కనుక ఇక మిగతా వాటికి జోలికి మనం పోకూడదండి.
ఆ, ఇచ్చారండి, ఇచ్చారండి, ఇచ్చారు. అవునండి,
పైగా హారర్ సబ్జెక్ట్ అనేది ఒక ఆయనకి ఇచ్చేశారు అంటున్నారు మీరు, కాబట్టి ఇక దాని జోలికి మనం పోవద్దు.
ఇచ్చేశారు, క్లియర్గా చెప్పేశారండి. ఆయనకే మనకు వద్దండి, ఇదే చేద్దాం. విలేజ్ బ్యాక్ డ్రాపు రామచంద్రపురంలో కోటలో సెంటిమెంటల్గా బాగా చేస్తాం.
రెడీగా ఉందండి. ఏ? ఉమ్. ఒకసారి మీరు డేట్ పెట్టండి, ఇప్పుడు వెళ్దామంటే సార్ దగ్గర వెళ్ళి వచ్చేద్దాం.
ఈయన వస్తారండి, ఇప్పుడు వస్తాడు. ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆదివారం నైట్ బయలుదేరి వెళ్తా అని చెప్పారు.
అదే వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన ఇక్కడి నుంచే ఫోన్ చేసి ఒకసారి మాట్లాడతారు. ఇలా ఒక డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన కథ చెప్పాలనుకుంటున్నారు, మీకు ఎప్పుడు రమ్మంటారు, ఈయనతోటి అడిగిద్దాం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే కర్త కర్మ కర్మ అన్నీ ఈయనే, ఈయన ఈయనకి అన్నీ చెప్తాడు.
మరి ఇంకేమి?
కాబట్టి ఆయన ద్వారా మనం ఎప్పుడు రమ్మంటారు.
ఆల్రెడీ సార్ వాళ్ళు రెండు మూడు కథలు వినున్నారు ప్రొడ్యూసర్.
వినున్నారు, వాళ్ళు పొద్దున్నే ఫోన్ చేశాడు ఆయన.
అవునా?
ఇందాక ఇక్కడికి వచ్చిన మాట్లాడారు, రెండు మూడు కథలు వినున్నారు, పెండింగ్ పెట్టారు.
ఉమ్, ఉమ్.
ఇంకేమైనా ఉంటే విన్నాక ఆయన ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు ఫోన్ చేసి. అంటే మనం ఇంకా ఉన్నారనుకున్నప్పుడు మన ప్రజెంటేషన్ కథని మీకు చెప్తారు.
ఆ, కదా మరి కదా, మనం కూడా కొంచెం గట్టిగా చేయాలి కదా అప్పుడు.
ప్రజెంటేషన్ గట్టిగా ఇవ్వాలి. అవునండి అవునండి.
అదే సార్, దాన్ని బట్టి మనం
అదే పెద్ద చిన్న పామునే పెద్ద కర్రతో కొట్టాలన్న సామెత కలిపోవాలి.
అది పాము ఎప్పుడైనా రానివ్వండి, అది చిన్నదా పెద్ద తర్వాత అండి.
ఉమ్.
కర్ర మాత్రం మన దగ్గర పెద్దది పట్టుకుని ఉండాలండి.
పట్టుకోవాలి సార్.
అది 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 అదే అండి, అదే అదే విషయం అండి.
అది ఈయన అప్పుడే A to Z
అది ఆయన మేనేజర్ వచ్చారండి. phone చేయనివ్వండి, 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 తప్పలేదు.
V K world A to Z Ganesh గారిని మేడం గారిని బాగా కవర్ చేయండి.
అయ్యో అక్కర్లేదు.
పెట్టండి.
ఎందుకండి బాబు, అదనమాట విషయం.
చాలా సంతోషం. చేద్దాం సార్, చేద్దాం డెఫినెట్గా.
కాబట్టి ఆయన వస్తారండి. వచ్చిన తర్వాత అప్పుడు మీరు
మీరు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటారు మేనేజర్గా, అంతే కదండి?
అవునండి అసిస్టెంట్ మేనేజర్గా ఉంటాను.
ఉమ్.
అసిస్టెంట్ మేనేజర్గా ఉంటానండి. ఆర్టిస్టుల దగ్గరికి వెళ్ళి మాట్లాడే విధానం పద్ధతి నేను నేర్చుకున్నాను సార్.
ఉమ్.
వెళ్ళి మాట్లాడగలను, ఒప్పించగలను, ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్. దీనిలో నేను కొన్ని కొంతమంది ఆర్టిస్టుల పేర్లు చెప్పాను.
చెప్పండి.
ఒక సుమన్ గారు.